నీకు కొద్దిగా పెడతా పట్టు బొట్టు, ఇటు పట్టు, నీకు బొట్టు పెడతా పట్టు. తల్లి బతుకమ్మ తల్లి, మా బతుకులు మంచి మంచి సంతోషపెట్టు, సంబరపెట్టు. ఇవి ఒక వరుస పెట్టినాక తంగడు పెడతా. ఏమేమి పువ్వప్పుడే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలుకల్లార, పాట చిలుకల్లార, కలికి చిలుకల్లార, కందుమ్మ గుడ్డలు, ముమ్మసరి మేడలు, ముచ్చప్పు గొడుగులు, తీరుద్దరాచలు, తారుగోరంటలు, ఘనమైన పొన్న పూలే గౌరమ్మ, గజ్జల వండాలము గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గోరంట పూలప్పునే గౌరమ్మ, గోరంట కాయప్పునే గౌరమ్మ, గోరంట చెట్టు కింద ఆట చిలుకల్లార, పాట చిలుకల్లార, కలికి చిలుకల్లార, కందుమ్మ గుడ్డలు, ముమ్మసరి మేడలు, ముచ్చప్పు గొడుగులు, రానుగో నడుగులు, తీరుద్దరాచలు, తారుగోరంటలు, ఘనమైన పొన్న పూలే గౌరమ్మ, గజ్జల వడ్డాలము గౌరమ్మ. ముందుగా ఒక వరిస వేసినాక మళ్ళా తంగడు వేస్తా. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ,
ఆకులు రుబ్బు రుబ్బ మధ్యన.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద ఆట చిలకల్లార, పాట చిలకల్లార, కలికి చిలకల్లార, కందుమ్మ గుడ్డలు, ముమ్మసరి మేడలు, ముత్యపు గొడుగులు, తీరుగోరంటలు తారుద్దరచ్చలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలము గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే శాబంతి పూలప్పునే గౌరమ్మ, శాబంతి కాయప్పునే గౌరమ్మ. శాబంతి చెట్టు కింద ఆట చిలకలార పాట చిలకలార కలికి చిలకలార కందుమ్మ గుడ్డలు బొమ్మసరి మేడలు ముత్యపు గొడుగులు తీరుద్యరాచలు తారుగోరంటలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. బంతియ పూలప్పునే గౌరమ్మ, బంతియ కాయప్పునే గౌరమ్మ. బంతి చెట్టు కింద ఆట చిలుకల్లార పాట చిలుకల్లార కలికి చిలుకల్లార కందుమ్మ గుడ్డలు ముమ్మసరి మేడలు ముత్యపు గొడుగులు తీరుద్దరాచలు తారు గోరంటలు ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలము గౌరమ్మ. ఘనమైన పొన్న పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలము గజ్జల వడ్డాలము గౌరమ్మ. ఇవి ఈ కాడాలైతే మంచిగా మంచిగా తెస్తాను, మంచిగా తెస్తాను. బతుకమ్మ కాగేటందుకు ప్రతిదానికి కాడ ఉంటుంది. సూపరు. ఇప్పుడేంటి ఒకటి రెండు మూడు అయినాయి. మళ్ళీ ఏం పెట్టాలి? ఇవే పెడతా పట్టుకొచ్చున్నా. ఏమేమి పువ్వునే గౌరమ్మ, ఏమేమి పునే గౌరమ్మ.
ఇవి పెట్టు తెల్లవి, బంతిపూలు తెల్లవి పెట్టు ఇంకా వర్ష.
తెల్ల పెట్టాను, మీద పెడతా. కట్ చేయ, కట్ చేయ. హాయ్ అండి, బతుకమ్మలు పేర్చుడు అయినాయి. బతుకమ్మ పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ పేర్చిన, అన్ని పూలు పెట్టి మంచిగా పేర్చిన. అన్ని పూలు పెట్టి మంచిగా పేర్చిన.
బతుకమ్మలు అప్పటికి ఆడుకొని వద్దాము. మంచిగున్నాయా బతుకమ్మలు? మంచిగున్నాయా? మంచిగున్నాయా?